Hi hello friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. మన ఛానల్లో వీడియోస్ అనేది చాలా లేట్గా అనేది వస్తున్నాయి. ఎందుకంటే వర్క్స్ అనేది చాలా ఉండడం వల్ల మనకి కొంచెం లేట్గా అనేది తీస్తున్నాము. అయితే ఈరోజు మనము ప్లవ్ వేసిన దుక్కులో కల్టివేటర్ అనేది వేస్తున్నాము రెండు బండ్లతోటి. ఒక బండి మాన్యువల్ స్టీరింగ్, అదేవిధంగా ఒక బండి పవర్ స్టీరింగ్. రెండు బండ్లతో మనము ఇప్పుడు మనం కల్టివేటర్ అనేది వేస్తున్నాము. ఇది వీళ్ళు తోట దుక్కి నిమిత్తమై వీళ్ళు ఇప్పుడు కల్టివేటర్ అనేది వేపిస్తున్నారు. అంటే తోట అనేది ఇప్పుడు వేయర్లే కానీ మొత్తం కూడా చెట్ల కోసం, అంటే ఇప్పుడు బలం కోసము, ఇది మన జీలుగుల బలం కోసం అనేది దీంట్లో ఇప్పుడు సాల్ అనేది వేపించిన తర్వాత ఇరవాల మీద గింజలు అనేది చల్లి వీళ్ళు మొత్తం కూడా పంటను అనేది సేద్యం చేయడానికి అనేది సిద్ధపడుతున్నారు. చూడండి, మన బండ్లు అనేది ఇలా అనేది దున్నుతున్నాయి. అందరు కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి పవర్ స్టీరింగ్, పైన దున్నది మాత్రం మాన్యువల్ స్టీరింగ్. ఇది మొత్తం కూడా మనం ప్లవ్ వేసిన దుక్కే. చూడండి, బండ్లు మాత్రం మంచిగా పదును అనేది ఉంది కాబట్టి దుక్కి కూడా మంచిగా అనేది వస్తుంది. మళ్ళీ లోడ్ అనేది కూడా పడట్లేదు. ఒక మాదిరిగా అంటే ఒకటే ఆర్పిఎంలో అనేది వెళ్తున్నాయి. మరీ ఎక్కువ ఉరకడం కానీ అట్లా అనేది చేయట్లేదు. కానీ మనకి పవర్ స్టీరింగ్కి ఏంటంటే టైర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం దుక్కి అంటే బండి కూడా స్పీడ్ అనేది ఉరుకుతుంది. మన మాన్యువల్కి మాత్రం ఏంటంటే కొంచెం టైర్స్ అనేది తక్కువ ఉండడం వల్ల అది కొంచెం ఉరకడం అనేది లేదు. అందులో వాటర్ అనేది పోసాం కాబట్టి ఆ బరువు కూడా బండి అనేది ఎక్కువ ఉరకడం లేదు. చూడండి, కల్టివేటర్ అనేది ఎట్లా లోతు అనేది వస్తుందో, సాల్కే ఈ విధంగా అనేది వస్తుంది. ఇర్వాలకు మాత్రము ఎక్సలెంట్గా అనేది వస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా వీళ్ళు దీన్ని మొత్తం కూడా సేద్యం చేసి మన గింజలు అంటే జీలుగులు కానీ లేకపోతే జనుము కానీ చల్లుతారు. ఎందుకంటే అప్పుడు మళ్ళీ చల్లి అప్పుడు రోటావేటర్ వేసి అచ్చు తోలుకొని తోట అనేది వేసుకుంటారు. తోటకు బలం కోసం అనేది వీళ్ళు ఈ విధంగా అనేది దున్నిస్తున్నారు. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా రెండు బండ్లు కంటిన్యూషన్గా మన కల్టివేటర్లు అనేది వేస్తున్నాయి. ఒకవైపు పత్తి దుక్కులు, ఒకవైపు ఇలాంటి తోట దుక్కులు అనేది కూడా దున్నుతున్నాము. సుమారుగా టైం వచ్చేసి ఇప్పుడు మూడున్నర నాలుగు అనేది అవుతుంది. కంటిన్యూషన్గా మధ్యాహ్నం మధ్యాహ్నం ఒక అన్నం తిన్నప్పుడు ఒక పది నిమిషాలు తప్ప మనకి తర్వాత మళ్ళీ బండి అనేది ఆగడం అనేది లేదు. కానీ ఇటువైపు కొంచెము వీళ్ళు బాగా బాగా అనేది చేపించారు. అందువల్ల మొత్తం కూడా చెట్లు అవన్నీ ఉండడం వల్ల బాగా ఏర్లు అనేది బండికి పడుతున్నాయి. అందువలన ఆగి మరీ దున్నడం అనేది అవుతుంది. ఇలాంటప్పుడు మనకి టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది సీజన్లో. చూడండి, బండి అనేది ఎట్లా అనేది వస్తుందో. మావాడు స్టిల్ అనేది బాగా ఎత్తాడు, నవ్వుతాడు. దుక్కి మాత్రం సూపర్ అంటే సూపర్గా అనేది వస్తుంది. చూడండి దుక్కి ఏ విధంగా అనేది వస్తుందో. కల్టివేటర్ ఏంటంటే మనకి తొందరగా దుక్కులు అనేది అవుతుంది. ఇప్పుడు మన ప్లవ్ కను కల్టివేటర్ చాలా తేడా ఉంటుంది. ఏంటంటే ఒక మోపున అనేది వెళ్తాయి, అదే ప్లవ్ అనుకో నిదానంగా అనేది వెళ్తుంది. చూడండి రెండు బండ్లు ఎదురెదురు అనేది అవుతాయి. కానీ కొంచెం గొరిసెట్టు వేసేటప్పుడు ఏంటంటే బండ్లు అనేది ఉరుకుతాయి కాబట్టి రాళ్ళున్న చేనులో కొంచెం నిదానంగా అనేది వెళ్ళాలి. లేకపోతే మాత్రం మోకాలు పగలడం కానీ లేకపోతే బండి ఖరాబ్ అవ్వడం కానీ జరుగుతుంది. కల్టివేటర్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. ఇది వచ్చేసి మాన్యువల్ స్టీరింగ్. చూడండి టైర్లు అనేది బొత్తిగా అరిగిపోయినాయి. నేను ఈ సీజన్ వస్తుంది అనుకున్నా కానీ ఈ సీజన్ అయితే రాదు నాకు తెలిసి. కంపల్సరీగా టైర్లు అనేది మారిపోయాలి. అటువైపు ఎక్కువ రాళ్ళు అనేది ఉన్నాయి. చూడండి ఈ లోపల ఈ బండి అనేది వచ్చింది, పవర్ స్టీరింగ్. వర్క్ మాత్రం బండ్లకు స్పీడ్ అనేది అవుతుంది, మామూలు స్పీడ్ కావట్లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా కంటిన్యూషన్గా బండ్లు అనేది ఆగకుండా అనేది నడుస్తున్నాయి. ఒక హాఫ్ మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత బండి స్టార్ట్ అయితే మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఆగలేదు, తొందరగా అనేది స్టార్ట్ చేసినాం. చూడండి మొత్తం ఏర్లు పడుతున్నాయి. ఇక్కడ చిన్న మళ్ళీ మళ్ళీ దున్నమని రైతు మొత్తుకుంటాడు. ఇలాంటి వాటి కూడా టైం అనేది మనకి వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఏర్లు పట్టినప్పుడు ఏంటంటే బండి నిదానంగా అనేది వెళ్తుంది. చూడండి అక్కడ రాయి అనేది ఉంది, ఆ రాయిని లేపాలి ఇప్పుడు, అట్లుంటుంది వ్యవహారం. సో గొలుసు కూడా తెగింది, ఆ బండి గొలుసు కూడా తెగింది. సో అట్లా అలాంటి కాడ ఏంటంటే టైం అనేది వేస్ట్ అవుతుంది మనకి. ఎప్పుడైనా కూడా వర్క్ చేసేటప్పుడు చాలా నిదానంగా ఓపికతో అనేది చేయాలి. రైతు చెప్పినట్టు వింటేనే మన మనల్ని పిలుస్తారు, లేకపోతే మన బెలవడు. చూడండి ఆ గొలుసు అనేది కూడా తెగింది, గొలుసు చూస్తాను.
నేను అవి చల్లుతా పై అటు.
చూడండి లింక్ అనేది ఎట్లా దిగింది, ఈ లింక్ అనేది ఇరిగింది మనకి. ఈ జాయింట్ అనేది ఇరిగింది. ఈ జాయింట్ మనకు ఇప్పుడు వెల్డింగ్ అనేది పెట్టేయాలి, లేకపోతే మాత్రం మనకి ఇబ్బంది అవుతుంది. కల్టివేటర్ కాబట్టి పెద్ద లోడ్ అనేది పడదు కాబట్టి కొంచెం పాగి పెట్టిస్తా ఇది. చూడండి ఎట్లా అనేది వస్తుందో. ప్లౌదుకి కాబట్టి మనకి బండికి లోడ్ అనేది కూడా ఎక్కువ పడట్లేదు, ఇక లెవెల్ అనేది వస్తుంది మంచిగా. ఇరవాళ్ళు అయితే దుక్కు మాత్రం సూపర్గా ఉంటుంది. పదును కూడా కింద సరిపోను అనేది ఉంది. ఎందుకంటే ఇది వేసిన తర్వాత మనకి ఒక జల్లు అనేది వచ్చింది, తర్వాత ఇప్పుడు ఇంకో ఈ జల్లు అనేది వచ్చింది, రెండు జల్లులు అనేది వచ్చింది. చూడండి దుక్కు మాత్రం సూపర్గా అంటే సూపర్ వస్తుంది. చూడండి గొరిసెట్లు ఎట్లా మునుగుతుందో అంటే అంత దుక్కు అనేది వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్లవ్ వేసినాం కాబట్టి ఆ విధంగా దుక్కు అనేది వస్తుంది. చూడండి ఇలాంటి పోల్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా అనేది వెళ్ళాలి, ఎందుకంటే సపోర్ట్ తీగ అనేది ఉంటుంది, పోల్స్ అనేది ఉంటుంది. వెనక కల్టివేటర్ తగలడం కానీ లేకపోతే అందులో ఇరుక్కుపోవడం కానీ జరుగుతుంది. పోల్స్ కాడ కానీ దర్ల కాడ గెట్ల రాళ్ళ కాడ కానీ చాలా నిదానంగా అనేది చూసుకొని దున్నాలి, లేకపోతే మాత్రం ఇబ్బంది అనేది అవుతుంది. పాత బండి చూడండి ఇంకా మూలే ఉంది, అది వాళ్ళు మిరప చెట్లు వేపిస్తారంట, ఒకటే దున్నిస్తున్నారు దాన్ని, సాలు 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 వేపించి.
ఇంకో ఇట్లాంటి వాటికన్నా టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది మనకి. ఈ బండి చూడండి, ఇప్పటికింత అనేది దున్నింది. ఆ బండి చూసిన ఆ మూల పట్టుకొని అని అంటే ఉంది, అంటే అట్లా చేస్తారు కొంతమంది రైతులు. చూడండి చూడండి బండి మాత్రం మామూలు రావట్లేదు. వీళ్ళు దున్నినకి వెళ్ళి ఆల్రెడీ గింజలు అనేది కూడా చల్లుతున్నారు. ఆ బండి అయిపోయినట్టుంది, బయటకు వెళ్ళింది. రెండు బండ్లు ఏంటంటే దన్న దన్న వర్క్ అనేది అవుతుంది, టైం అనేది వేస్ట్ కాకుండా అనేది ఉంటుంది. కల్టివేటర్ వేసేటప్పుడు మెయిన్ ఏంటంటే పదును అనేది మంచిగా ఉండాలి. అదేవిధంగా కింద పాయింట్లు ఉంటాయి చూసారా, గొర్రు పాయింట్లు, అవి కూడా మంచిగా అనేది ఉండాలి. అట్లా మంచిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే దుక్కి మంచిగా వస్తుంది, మనకి కింద కాళ్ళు అనేది అరగకుండా అనేది ఉంటాయి. ఎప్పుడైనా కానీ పలుగులు అదేవిధంగా చూడండి రెండు మళ్ళీ ఎదురెదురైనాయి. అట్లా ఆ విధంగా అనేది మనము చూసుకోవాలి. పాయింట్లు అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి, లేకపోతే మాత్రం కింద కాళ్ళు అనేది మనకి ఇబ్బంది అనేది అరుగుతాయి తొందరగా. మనోడు రెండో బండి కూడా లైన్ మీదకి అనేది వచ్చింది, మాన్యువల్ స్టీరింగ్, ఇది పవర్ స్టీరింగ్ మాన్యువల్. రెండు బండ్లు రెండు బండ్లు దున్నుతుంటే అది ఒక ఆనందం, ఎందుకంటే ఒకళ్ళు దున్నుతుంటే ఒకళ్ళకి హుషారు అనేది బాగా అనేది వస్తుంది. ఆ అవతల రైతు అప్పుడే గింజలు అనేది కూడా చల్లుతున్నారు, దాని మీద మనం ఇరవాలనేది వేస్తాము. ఇలాంటి సీజన్లో మనకి ఏమవుతుందంటే టైం అనేది దొరకదు. మెయిన్ ఏంటంటే ఫోన్స్ అనేది ఎక్కువ వస్తాయి మనకి, ఎక్కువ రైతులు ఫోన్ చేయడము, బండ్లకి టైంకు పని అనేది కాకపోవడము, ఈ విధంగా అనేది జరుగుతుంది. అందువల్లనే మనం ఏంటంటే రైతుల దగ్గరికి టైంకి అనేది వెళ్ళలేము. చూడండి పోటీల మీద పడి వెళ్తున్నారు మనోళ్ళు, కానీ మాన్యువల్ కొంచెం చిన్నగా అనేది వెళ్తుంది, ఎందుకంటే దానికి టైర్లు అనేది లేవు కాబట్టి కొంచెం నిదానంగా అనేది వెళ్తుంది. ఎండ మాత్రం బీభత్సంగా అనేది కొడుతుంది, అసలు ఉబ్బ మాత్రం మామూలుగా అనేది తీయట్లేదు. ఈ ఎండ వర్షం వచ్చిపోయింది కాబట్టి లోపల ఉన్న ఉబ్బ మొత్తం బయటకు అనేది వెళ్తుంది, అయినా కూడా తప్పట్లేదు. అసలు ఇంత రెస్ట్ అనేది లేకుండా వర్క్ అనేది చేస్తున్నాము. ఈరోజు నైట్ అనేది కూడా మన బండ్లకు రెండు బండ్లకు కూడా వర్క్ అనేది ఉంది. చూడండి పోటీలు పడి అనేది వస్తున్నాయి బండ్లు, రెండు బండ్లు కూడా. మ్యా మాన్యువల్ మాత్రం వెనకబడ్డది, ఎందుకంటే దానికి టైర్లు అనేది లేవు కాబట్టి. పవర్ మాత్రం టైర్లు ఉన్నాయి కాబట్టి ఉరుకొత్తా ఉండు మనోడు బీభత్సంగా. చూడండి ఎట్లా అనేది ఉంది చూడండి దుక్కి. రెండు బండ్లు దున్నితే అది ఒక ఆనందం. చూడండి ఇగో మన ఎప్పుడైనా రాళ్ళు ఉన్నప్పుడు కానీ, చిన్న చిన్న బోళ్ళు ఉన్నప్పుడు కానీ, అలా స్తంభాలు ఉన్నప్పుడు ఏంటంటే వాటి చుట్టూ అనేది తిరిగేయాలి. ఎందుకంటే మనం చుట్టూ తిరగలేం కాబట్టి అటు ఇటు తిప్పినప్పుడు ఏమవుతుందంటే గడ్డలు పోతాయి కాబట్టి చుట్టూ తిరిగి అనేది వేయాలి. చూడండి ఎంత మొత్తం కూడా రెడ్ మయమైంది, ఎర్ర దుక్కి ఎర్ర ట్రాక్టర్లు మామూలుగా అనేది లేదు.
ఇప్పుడు మీరు ఈ రోటరేషన్ దుక్కింది చూసారా? ఈ దుక్కి ఇప్పుడు ఈ దుక్కి ఉంది చూసారా, వెనక నా వెనక కనబడుతున్న దుక్కి మొత్తం కూడా మనమే ప్లవ్ అనేది వేసాము. ఈ దుక్కి మొత్తం కూడా ఈ దుక్కిలో రాళ్ళు అనేది బీభత్సంగా ఉన్నాయి. దీనికే రెండు బండ్లకు కలిపి నాకు తెలిసి పొద్దున వచ్చిన బండ్లు మధ్యాహ్నం నాలుగింటి వరకు కూడా ఈ ఇందులోనే దున్నినాయి ఇప్పుడు మనకు కనపడే దుక్కిలో. అయితే రైతు ఏం చేశారు తెలుసా, మనతో ప్లవ్ అనేది వేయించుకున్నారు, రోటావేటర్ వేరే వాళ్ళ పెట్టి వేయించుకున్నారు. కష్టం చేసింది మనము, పైన రోటర్ మీద మిగులుతాయి కదా తిన్నది వాళ్ళకి ఇచ్చిండు. కొంతమంది రైతులు ఈ విధంగా అనేది ఉంటుంది. అందుకే మీకు ఉదాహరణ అనేది చూపిస్తున్నాను. చూడండి ఎంత కష్టపడ్డామో ఈ దుక్కి కోసము. కానీ రైతు చూసారా వేరే వాళ్ళతో పెట్టి రై ఇలా వేపించడం అనేది జరుగుతుంది. మా ఏరియాలో ఎట్లుంటుందంటే ఎవరైతే ప్లవ్ వేశారో వాళ్ళే వచ్చి దున్నాలి. కానీ కొంతమంది ఏంటంటే తెలియకుండా వెళ్ళడము, తెలిసి కూడా వాళ్ళు రమ్మన్నారు బతిలాడడం అట్లా అని చెప్పి వెళ్తారు. కానీ తప్పదు, కొంతమంది రైతులు అనేది ఈ విధంగా అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళే మనకి తెలివి అనేది కూడా నేర్పుతారు. చూడండి పోటీలు పడి అని వస్తుంది, కానీ మాన్యువల్లో టైర్లు లేవు కాబట్టి స్లోగా అనేది వస్తుంది. రెండు బండ్లు కాబట్టి గొరిసెట్టు ఏంటంటే పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఒక్కరోజే కొట్టచ్చు ఒక దగ్గర ఉంటే. ఆడాడుంటే మాత్రం కొట్టలేము. రెండు బండ్లు దన్న దన్న పోతాయి కాబట్టి వర్క్ అనేది కూడా దన్న దన్న అనేది అవుతుంది. పదును ఉంది కాబట్టి పదును మీద మొలుస్తాయన్న ఆలోచనతో రైతులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇందులో పెసర్లు పెసర్లో జీనుగులో చల్లుతున్నారు. అంత ఐడియా అనేది నేను కూడా చూడలేదు. మ్యాక్సిమం పెసర్లే పెసర్లో జీనుగులో చూడండి ఎట్లా అనేది దున్నుతారు. ఆ గడ్డ అదొక రాయి కుప్ప, ఆ రాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే అట్లా ఎగరేస్తుంది గొర్రె. అలాంటప్పుడు ఏం చేయాలంటే రాళ్ళ కాడ నిదానంగా పోవాలి. లేకపోతే ఏంటంటే అడుగు రాళ్ళు కింద పట్టేసినప్పుడు బండి ఆగడము, లేకపోతే మనకి కాళ్ళు పోయి బండికి ముందుకు తగలడం, ఇట్లా ఈ విధంగా అవుతుంది. ఎప్పుడైనా చిన్నగా నిదానంగా రాళ్ళ దగ్గర మాత్రం ఓపికతో అనేది ఉండాలి. ఒక బండి మాత్రం కౌంటర్ కలుపుతుంది, ఇంకో బండి అనేది కొత్త కౌంటర్ అనేది వేసుకుని వస్తుంది. ఒకళ్ళు ఏంటంటే కౌంటర్ వేసినప్పుడు ఇంకొకళ్ళు కౌంటర్ కలుపుకొని వస్తే టైం సేవ్ అవుతుంది. ఇద్దరు అందులో దున్నితే దున్నిన దాంట్లో దున్నుతారు. ఆ బండి మాత్రం కౌంటర్ అనేది వేసుకొని వస్తుంది, కొత్త కౌంటరు. ఈ కౌంటర్ అనేది ఇంకో ఇది ఒక్కసారి అయితే అయిపోతుంది. ఇదేంటంటే ఈ కౌంటర్లో అనేది మళ్ళుతుంది, మనకి టైం అనేది కూడా సేఫ్ అవుతుంది. మనం ఏంటంటే కల్టివేటర్ వేసేటప్పుడు ప్లవ్ దుక్కులలో దర్లమ్మట ఏంటంటే గుంట అనేది ఉంటుంది కాబట్టి ఆ గుంటను అనేది మనం బోడపాలి, సాళ్ళలో కానీ ఇరవాల్లో కానీ. లేకపోతే మాత్రం ఆ గుంట అనేది ఎప్పటికీ అనేది ఉంటుంది, నీళ్ళు అనేది కూడా ఆ గుంటలోకి అనేది జారుతాయి. ఎప్పుడైనా ప్లవ్ దుక్కులో ఏంటంటే ఇలాంటి గుంటలు ఉన్నాయి చూసారా, ఈ గుంటలు అనేది మళ్ళీ కూడా మనము దున్నొచ్చు బూడపాలి, లేకపోతే మాత్రం ఇబ్బంది అనేది అవుతుంది రైతుకి. ఎందుకంటే నీళ్లు మొత్తం కూడా అందులో అనేది పోతుంది. చూడండి మాన్యువల్ బండి వచ్చేసి మనకి మొత్తం కూడా బుడుపుతుంది, ఈ కౌంటర్ అనేది కూడా బుడిపింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను.